నీ ఆశీర్వాదం నీకు తెలుస్తుందా? దేవుడిని నిలబెట్టిన విధానం నీకు అర్థమవుతుందా? ప్రతిసారి కంప్లైనింగ్ మోడ్లోకి వెళ్ళి నాకు అది లేదు ఇది లేని ఏడుస్తున్నావే కానీ దేవుని స్తుతించగలుగుతున్నావా? దేవుని ఆరాధించగలుగుతున్నావా? అనుదినము తప్పక ప్రభా ఒక్కసారి నిన్ను పట్టుకున్నాను, ఇక నిన్ను విడిచే ప్రసక్తి లేదు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును అనుభవపరచు. Have you come to that confession? క్రైస్తవునుకున్న ఆధిక్యత ఏంటో తెలుసా? మనం వారానికో దేవుణ్ణి ఆరాధించట్లేదు. Praise the Lord. నెలకొక దేవుణ్ణి మార్చట్లేదు. మనం సీజన్కో దేవుణ్ణి ఆరాధన చేయట్లేదు. కొన్ని రోజులు ఆరాధన చేసి మళ్ళీ ఎక్కడో కలిపేయాల్సిన ఆ పరిస్థితి క్రైస్తవునికి లేదు. అన్ని సమయాలలో, అన్ని వేళల్లో, అన్ని దినములలో జీవితాంతం ఒకే దేవుని మనం ఆరాధన చేస్తున్నాం. How privileged we are. మన కోసం మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచి తిరిగి రాబోతున్న ఘనుడైన యేసయ్యను మనస్ఫూర్తిగా ఆరాధించి ఆధిక్యతలకు మనం వచ్చేసాం ఆల్రెడీ. ఒక్కసారి నువ్వు ప్రభువుని అంగీకరించిన తర్వాత మరి ఎవ్వరి అవసరం నీకు లేదు. హల్లెలూయా. ఉండదు, రాదు కూడా. అదే క్రైస్తవ జీవితం యొక్క పరిపక్వత.